తెలుగుదేశం పార్టీ అధినేత నారా Chandrababu నాయుడు గారు, ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న నారా Chandrababu నాయుడు గారు పార్టీకి సంబంధించి అలాగే భవిష్యత్తులో పార్టీ గెలుపుకు సంబంధించి ఒకసారి పార్టీకి జరిగిన నష్టం ఏదైతే ఉందో అది మళ్ళీ జరగకూడదనే ఉద్దేశంతో ఒక అద్భుతమైన మాస్టర్ ప్లాన్తో అయితే సిద్ధమయ్యారట. ఆ మాస్టర్ ప్లాన్ ఏంటి అంటే భవిష్యత్తులో టీడీపీకి అండగా ఉండేవాళ్ళు, టీడీపీ కోసం అంకిత భావంతో పనిచేసేవాళ్ళు కొంతమందిని ఇప్పటి నుంచే ఎంపిక చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారట. పార్టీలో ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, పార్టీకి సంబంధించిన నిర్ణయాలు, కార్యక్రమాలు, పార్టీకి సంబంధించిన ఆలోచనలు ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, వాళ్ళ బ్రెయిన్లో ఎలా చొప్పించాలి, దీనికి సంబంధించి దాదాపు ఇప్పటికే తెనాలిలో ఒక 48 మందికి శిక్షణ ఇచ్చారట. అయితే వీళ్ళు ఏంటి అంటే ఎప్పటికీ ఇంక పార్టీలోనే ఉండాలి, పార్టీ దాటి వెళ్ళడానికి ఉండదు. పార్టీ గీత ఏదైతే ఉంటుందో ఆ గీత వాళ్ళు దాటికి వెళ్ళకూడదు, అందులోనే ఉండాలి. పార్టీకి పూర్తిగా కట్టుబడి పనిచేయాలి, నిబద్ధులై ఉండాలి, అంకిత భావంతో పనిచేయాలి. ఇప్పుడు ఎక్కడికైనా ఒక గ్రామానికి వెళ్ళాలి అంటే అవసరమైతే అక్కడ ఏ సదుపాయం లేకపోతే, ఎలాంటి వెహికల్ లేకపోతే నడిచి వెళ్ళిపోయే అంత అంకిత భావం ఉండాలి. అంటే ఇంకా నరనలాల్లో ఇంకా పార్టీ కోసం పనిచేసే ఆ జవసత్వాలు నింపుకొని ఉండాలన్నమాట. అలాంటి వ్యక్తుల్ని తయారు చేస్తున్నారట. ఇప్పటికే 40 మందిని, 48 మందిని సిద్ధం చేశారట. రేపొద్దున్న 2029 ఎన్నికలకు ముందు వీళ్ళందరినీ రంగంలోకి దింపబోతున్నారు. పార్టీలో ఎవరైనా ఏ నాయకుడు హ్యాండ్ ఇచ్చినా, ఎవరిచ్చినా సరే పార్టీ కార్యకర్తల బలం అయితే ఎప్పుడు మెండుగా, ధీటుగా, అండగా ఉండాలి టీడీపీకి అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారట. అయితే దీనికి సంబంధించి ఎంపిక విధానం ఎలా జరుగుతుంది అంటే, వాస్తవానికి టీడీపీకి చాలామంది క్యాడర్ ఉంది. అయితే వీరిలో అనేక మందిని అనేక విధాలుగా వినియోగించుకుంటున్నారు. కానీ ఇప్పుడు కొత్తగా తీసుకుంటున్న వాళ్ళు మాత్రం ఎన్నికల సమయంలో జోరుగా ఏ గ్రామానికైనా వెళ్ళేలాగా, అవసరమైతే కిలోమీటర్ల దూరం నడిచి పార్టీ కోసం అంకిత భావంగా పనిచేసే వాళ్ళని ఎంచుకుంటున్నారు. ముఖ్యంగా పార్టీపై పూర్తి స్థాయి అంకిత భావం ప్రదర్శించాలి. వీరి కుటుంబ సభ్యులకు అయ్యే సాధారణ ఖర్చులు ఏవైతే ఉంటాయో అవన్నీ పార్టీ భరిస్తుందట. అంటే వీళ్ళందరినీ ఫ్రీగా చేయమని ఏం కాదు, ఒక్కసారి వాళ్ళు శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత వారిని పూర్తి స్థాయి కార్యకర్తలుగా అలాగే నాయకులుగా కూడా తీసుకుంటారట. వాళ్ళకి భవిష్యత్తులో పదవులు కూడా ఇస్తారు. అయితే ఎక్కడెక్కడి నుంచి ఈ నియామకాలు జరుగుతున్నాయి అంటే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీకి బలమైన పట్టున్న నియోజకవర్గాల నుంచి ముందు తీసుకుంటున్నారు. అది కూడా వారి వయసు, సామాజిక వర్గం, ఎన్నేళ్ళుగా రాజకీయాలకు అనుబంధంగా పనిచేస్తున్నారు, అనేక కీలక విషయాలను పరిగణలోకి తీసుకుని ఎంపిక చేస్తున్నారట. 5 జోన్లలో ఒక్కొక్క నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకొని ఆ నియోజకవర్గం నుంచి ఎంపిక చేసిన 40 నుంచి 50 మందికి బ్యాచ్ల వారీగా శిక్షణ ఇస్తారట. వీరికి పార్టీ సిద్ధాంతాలు, పూర్వ వైభవం, భవిష్యత్తు లక్ష్యాలు ఇలాంటివన్నీ కూడా సంపూర్ణంగా వివరిస్తారు. తద్వారా వారిని పార్టీకి కంప్లీట్ అడాప్ట్ అయ్యేలాగా ప్రిపేర్ చేస్తారట. ఇప్పుడు ఆల్రెడీ ఆ ట్రైనింగ్ స్టార్ట్ అయిపోయిందట. తెనాలిలో ఒక 40 మందితో కూడిన ఒక బ్యాచ్ రెడీ అవుతుందట. అంటే తెలుగుదేశం పార్టీని ఇంకా పగడ్బందీగా, చాలా పటిష్టంగా, అంతకుమించి ప్రతిష్టంగా, ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకెళ్లే ఆలోచన ఇప్పటి నుంచో మొదలుపెట్టారు. 2029లో ఎట్టి పరిస్థితుల్లో పార్టీ ఓటమి పాలు అవ్వకూడదు అనే తీసుకుంటున్న నిర్ణయాల్లో ఇది చాలా కీలకమైన నిర్ణయం.